నిన్నటి దినం అంటే టెన్త్ ఆగస్ట్ ఆ మనకి నారాయణపురం ఇస్వి పోలీస్ స్టేషన్ లిమిట్స్ నారాయణపురంలో వసి గేరప్ప అనే ఒక ఆలయం ఉంది ఆ అందులో ఆ ఆభరణాలు వెండి ఆభరణాలు ప్లస్ బంగారు ఆభరణాలు కనిపించడం లేదని ఆ గుడికి సంబంధించిన కమిటీ వాళ్ళు ఫిర్యాదు ఇచ్చారు దాని మీద ఒక కేసు రిజిస్టర్ చేశాను థెఫ్ట్ కేసు వాళ్ళు అనుమానించిన విధంగానే ఆ గుళ్ళో పనిచేసే పూజారిని ఈయన దగ్గర దగ్గర థర్టీ ఇయర్స్ నుండి అదే గుళ్ళో పూజారిగా పనిచేస్తున్నాడు ఇతని పేరు కూడా వసి అనే కాకపోతే ఇతను కొన్నేళ్ల నుంచి ఒక పది నెలల నుండి బెంగళూరులోనే ఉంటున్నాడు వీళ్ళ ఫ్యామిలీ అంతా కానీ అప్పుడప్పుడు వచ్చి గుళ్ళో పూజలు చేసుకొని వెళ్ళిపోయేవాడు ఇతనికి కొద్దిగా చెడు వ్యసనాలు మట్క ఆడడం ఇలాంటివి ఉండడం వల్ల విపరీతమైన అప్పులు చేసి ఆ ఆ అప్పులు ఎలా తీర్చాలో ఈ వెండి ఆభరణాలు ఉన్న ఒక పది గ్రాముల బంగారు ఆభరణం కూడా తీసుకెళ్లి అమ్మేస్తే నేను ఈ అప్పులన్నీ తీర్చేయచ్చు అనే ఉద్దేశంతో ఇతను ఒక్కొక్కటిగా తీసి అతను ఇంట్లో పెట్టుకోవడం జరిగింది విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్ లోనే మేము ఉద్దాయిల పట్టుకోవడం ప్లస్ ఈ ప్రాపర్టీని అంతా రికవర్ చేశాము ఈ ప్రాపర్టీ టోటల్ వాల్యూ ఫైవ్ లాక్స్ నైన్టీ నైన్ థౌసండ్ ఇందులో మనకి సిల్వర్ ఫోర్ కే త్రీ ఎయిటీ ఉంది ప్లస్ గోడ టెం ర్యామ్స్ ఉంది టోటల్ ప్రాపర్టీ ఫైవ్ ల్యాక్ నైన్టీ నైన్ థౌసండ్ ఉంది ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవర్ చేశాము ప్రస్తుతానికి ముద్దాయి కూడా ఆ ముద్దాయిని కూడా అరెస్ట్ చేశాము ఆ ఇంత త్వరగా డిటెక్ట్ చేసిన రూరల్ సర్కిల్స్ సిఐ ఐ నల్లప్ప గారికి ఎస్ ఐ పోలీస్ స్టేషన్ ఎస్ఐ డాక్టర్ నాయక్ గారిని అభినందిస్తున్నాం థ్యాంక్